అయ్యప్ప, నువ్వు వచ్చేదాకా వదిలేదట్లే.
నవ్వు నవ్వు.
కాహా, అయ్యప్ప దిగేదాకా కిందకి వదిలేదట్లేదుగా.
మెట్లు దిగిరా మీద బాట పెద్ద నచ్చ బాట నచ్చదే. ఏంటిది? చాలు. అయిపోయింది. ఉల్లిపాయ ప్లేట్ తీసేసి, ఉల్లిపాయ ప్లేట్.
అమ్మా, ఏంటది?
అన్నం.
కూర ఏం చేస్తున్నా?
పప్పు, తోటకూర పప్పు చేద్దామని.
పప్పు. ఏ అంటే ఎప్పుడు పప్పులు అసలు జలుబులు చేసిన దాని మీద అసలు ఏం తినబుద్ధి కావట్లేదు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లే. అసలు ఏమన్నా తిన్ని ఆ రోటి పచ్చళ్ళు అలాంటివి తినాలనిపిస్తుంది.
అవును, ఏం చేద్దాం ఎలా మరి?
ఏమో నోరుకి అసలు ఏంటో చప్ప చప్పగా ఉంది.
వేడి వేడి అన్నంలో కారము కొంచెం నూనె వేసుకొని మమ్మ చేసేటప్పుడు వెనకట వేసుకొని తింటే బాగుండిద్ది.
ఆ, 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 ఆ.
నోరుకి కొంచెం రుచి రుచిగా ఉండిద్ది. ఈ జలుబుల మీద, ఈ జలుబుల మీద కారం కారంగా కారం వేసుకొని తిందాం.
ఈ జలుబుల మీద. ఆ, సరే మరి తీసురానా ప్లేటు?
తీసురా తీసురా.
అది
పప్పు పొయ్యి మీద వేసి మనం కారం అన్నం తిందాం. దా.
ఉమ్, పెట్టేసాను. పెట్టుకా, అన్నం పెట్టు.
హాయ్ అందరికీ, welcome back to my channel daily vlogs one four three. బద్ధకం లేకుండా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. గంటను కూడా కొట్టడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియోస్ చేసినా మీ వరకు అయితే వచ్చేస్తాయి. ఇక అమ్మ అయితే కారం అన్నం ప్రిపేర్ చేస్తుంది. అసలు నోరంతా ఏదో చప్పబారిపోయినట్లుగా అట్లా అనిపిస్తుంది. ఆల్రెడీ మనం కారాలు పచ్చళ్ళు తింటానే ఉంటాం కదా, వీటి దెబ్బకి అంటే మనం నిన్న మొన్న వీడియోస్లో మంచిగా గోంగూర పచ్చడి తినిన నోటికి మళ్ళీ పప్పులు ఇలాంటివి అంటే కొంచెం అసలు ఎక్కట్లేదు. అందుకని ఇక అమ్మతో చెప్తే కారం అన్నం ప్రిపేర్ చేసింది. అసలు ఎక్సలెంట్ అబ్బా. వేడి వేడి అన్నంలో కారము, ఉప్పు, నెయ్యి నెయ్యి కానీ నూనె కానీ పచ్చి నూనె అయినా వేడి వేడి అన్నం వల్ల అసలు సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. దాంట్లో అయితే ఓ మొక్క ఉల్లిపాయ కూడా నంచుకున్నాను. నిమ్మరసం కూడా వేసుకుంటే బాగుండిద్ది అని తర్వాత మా సాంగ్ కూడా చెప్పాడు అనమాట. చూసారా, సూపర్ అంటే సూపర్ అబ్బా అసలు. ఇక అమ్మ అయితే చాలా సింపుల్గా బెల్లం తాలి పాల తాలికలు అయితే తయారు చేసింది. చాలా అంటే టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్. వాటర్ అనేది మనం పాలు ఎన్ని తీసుకుంటున్నామో దాన్ని బట్టి అనమాట. ఒక అర లీటర్ పాలకి అమ్మ అయితే ఒక రెండు గ్లాసులు అలా వాటర్ తీసుకుంది. ఆ వాటర్లోనే పాలు అయితే ఇలా కలిపేసాను. దీంట్లో నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా నానబెట్టుకోవడం వల్ల ముందుగానే త్వరగా ఉడికిపోతాయి. ఇక దీంట్లో కొంచెం ఎలాచీ పౌడర్ వేసి మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు అనేది కాసుకోవాలన్నమాట.
ఆ, ఏదో తీసా.
ఈ విధంగా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాలి.
అవతల వేసా.
చూసారు కదా, మనం పాలల్లో ఒక అర లీటర్ పాలకి ఒక రెండు గ్లాసులు వాటర్ కలిపి అమ్మ అయితే ఈ విధంగా ఓ సట్టిలో అయితే పెట్టిందనమాట.
నేను చన్నీళ్ళు పోతానన్నావు, ఉడుకుతాయి. తిన్నావా?
అంటే దీనికి కొంచెం మందపాటి సట్టి కొంచెం పెద్దదైతే బాగుండి తిప్పుకోవడానికి ఈజీగా అయితే ఉంటుందని చెప్పేసి ఇక దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ అయితే కలిపేస్తున్నాను చూడండి.
శుభ్రంగా.
ఇక సగ్గుబియ్యం కూడా చాలా ఈజీగా ఆల్రెడీ నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, చాలా సింపుల్గా జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయిందనమాట రెసిపీ. అసలు చాలా అయితే బాగా వచ్చిందనమాట. చూసారా, ఇదే ఇక పాల తాలూకుల గంట అనమాట. తిరునాళ్ళలో కొనుక్కొచ్చింది మా అమ్మ. రెండు వందల యాభై చెప్పాడంట, రెండు వందలకి ఇచ్చాడంట. ఇదివరకు అమ్మ మట్టి మూకుళ్ళో అయితే హోల్స్ లాగా ఉంటాయి, వాటిల్లో అయితే చేసేది. కాకపోతే కిందకి జారే కాదు, అసలు సరిగ్గా వచ్చేయే కాదనమాట. ఇనపది కూడా బా ఇది ఇప్పుడు రేకుది కదా ఇక్కడ ఉన్నది, ఇలాంటిదే ఇనపది ఉండేది మా పక్కింటి వాళ్ళకి. అప్పుడు కంపల్సరీ ఎప్పుడంటే చేసేది పాల తాలికలు నోములప్పుడు ఎలా అప్పుడు చేసిద్ది అనమాట. ఖచ్చితంగా చేయాల్సిందే. ఇక అప్పుడు పక్కింటి ఆంటీ వాళ్ళది అలాంటిది అయితే తీసుకునేది. ఇక నేనైతే అలా ఏం చేయను అబ్బా, జస్ట్ ఇలా పిండి శుభ్రంగా పాములా చుట్టుకొని అవి పాలల్లో మంచిగా అయితే ఉడకేసుకుంటాను. చాలా ఈజీ. అమ్మ వేరే పద్ధతిలో బియ్యాన్ని నానబెట్టి మిక్సీ చేసి ఇక అలా కూడా చేసిద్ది. అలా కూడా చాలా అయితే బాగా వస్తాయి అన్నమాట, ఉడికిపోతాయి. ఇప్పుడైతే ఇలా చేస్తుంది చూడండి. ఇక అవి ఉడుకుతూ ఉన్నాయి కదా, బియ్యం పిండి మనకు కావాల్సినంత తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ముద్దలాగా అయితే చేసుకోవాలన్నమాట. బియ్యంలో కొంచెం తినేటప్పుడు పాల తాలికలు కూడా తీయగా కనపడ ఉండాలి కాబట్టి పంటి కిందకి కొంచెం దానికి పంచదార కానీ యాడ్ చేసుకోవచ్చు, బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. అమ్మ ఇక్కడైతే బెల్లం అయితే యాడ్ చేసింది. ఇక ఇదైతే మరుగుతూ ఉంది కదా, ఇక ఈ ముద్దనంతటిని కూడా మంచిగా పిసుక్కుంటున్నట్లుగా అయితే ముద్దగా చేసి పక్కన పెట్టుకోవడమేనమాట. కొంచెం కొంచెం వాటర్ అనేది పోసుకుంటూ ఉండాలి. ఇక అమ్మ ఏదో జోక్ చెప్తుంది, నాకైతే నవ్వు అయితే ఆగలేదు. ఆవిడేదో ఒక్క మాట అంది, ఆ మాటకి చాలా నవ్వు వచ్చేసింది. మా అమ్మ అలా ఉంటుంది కానీ పాపం చాలా అయితే కష్టాలన్నమాట. అందుకని నేను ఆవిడని నవ్వించడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాను. కానీ ఏం చేద్దాం, మా తమ్ముడు చనిపోయాడు కదా, ఇక ఆ బాధ ఎక్కడో మనసులో మూలల్లో ఉంటానే ఉండిద్ది. ఇక ఆవిడ్ని ఎట్లాగోట్లా తేరుకునేలాగా ఏదో ఒక పనిలో పడేయాలని మేము నా మా అన్నయ్య పెళ్ళి మా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇలా అందరం ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ మా నాన్న మిగిలిపోయారు. ఇక మా తమ్ముడు చనిపోయారని బాధలో ఉంటారని చెప్పి ఇక ఏదో ఒక పనిలో పడేస్తా ఉన్నా ఉంటే కొంచెం వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. లేకపోతే ఇక ఏం పని లేకుండా ఖాళీగా ఏయో ఆలోచనలు బాధలు పడిపోతూ డిప్రెషన్ లాగా అసలు ఇప్పటికీ ఆవిడకి బాగోదు, తలనొప్పి అనమాట. మా తమ్ముడు గురించి ఆలోచించి ఆలోచించి అలా చేసి ఇక అందుకని ఇక నేను ఇలా వీడియోస్లో అన్నా కనిపిస్తూ ఉంటే కొంచెం అన్నా వ్యాపకంగా ఉండిద్ది. నాకు అసలు హెల్ప్ చేసే వాళ్ళు లేరు అసలు. ముందు స్వామి ఏమో తన డ్యూటీకి వెళ్ళిపోతాడా, ఎవరున్నారు, ఎవరన్నా వీడియో తీయడానికి కూడా లేరు కదా అని చెప్పి ఆలోచించి ఇక మా అమ్మని హెల్ప్ అడిగితే సరే అంది. ఇక దేవుడి దయ వల్ల ఇలా అన్న కొంచెం సేపు అన్నా ప్రశాంతంగా ఉంటుంది. ఇది చూసారు కదా, ఇక ఈ దీంట్లో పెట్టేసేసి పిండి మొత్తాన్ని మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని దాని మీద పెట్టేసి ఇట్లా రుద్దుతూ ఉంటే కింద తాలికల్లాగా అయితే పడిపోతూ ఉంటాయి అన్నమాట. కొంచెం లాస్ట్లో అయితే కొంచెం పిండి ఉంచి దాంట్లో వాటర్ కలుపుకొని దీంట్లోనే లాస్ట్లో పోయాలన్నమాట. పలసగా ఉంటే పోసుకోవాలి, లేకపోతే చిక్కగా ఉంటే మాత్రం అవసరం లేదు. అమ్మాయినా పోసిందనమాట. ఎంత కొంచెంగా చేసింది. స్వామికి ఒక గ్లాసు, నాకు ఒక గ్లాసు, మా అమ్మ మా నాన్న, ఇంక ఇంట్లో మన పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు సరిపోయిందబ్బా, వేస్ట్ అయితే ఏం అవ్వలేదు. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే చాలా అయితే బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఆల్రెడీ పాల తాలికలు ఇట్లా దూసేసాం కదా, అలా దూసేటప్పుడు ఇక మరుగుతున్న పాలల్లో అవి ఉడికిపోతాయి. ప్రత్యేకంగా పిండిని సపరేట్గా ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పున్నర వాటర్ పోసేసి మరిగించి ఉప్పేసి బియ్యం పిండి వేసేసి దాన్ని ఇలా పాముల్లా చుట్టుకొని ఇలా వేసుకుంటారు. ఇలా ఏం అవసరం లేదు, జస్ట్ డైరెక్ట్ పిండిని ఇట్లా పాల తాలికలు గరిటె ఉంటే ఇట్లా దూసేయచ్చు అనమాట. చాలా అయితే బాగా వచ్చాయి ఫ్రెండ్స్, సూపర్గా ఈజీగా అయితే అయింది. ఒక్కోసారి మా అమ్మ ఏం చేసిద్ది అంటే బియ్యాన్ని ఒక గంట రెండు గంటలు నానబెట్టి తడి బియ్యం పిండిలాగా అయితే చేసిద్ది అనమాట, బాగా వస్తాయని. అలా ఏం లేదు, పొడి బియ్యం పిండితోనైనా కమ్మగా అయితే వస్తాయి అన్నమాట. చూసారుగా, ఇప్పుడు దీంట్లో తగినంత బెల్లాన్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం అంతే. ఇక పల్చగా ఉన్న వాటిల్లో మనం థిక్ పేస్ట్ లాగా కొంచెం బియ్యం పిండి మిగిల్చి వాటర్ పోసి అది వేసేసాను కదా. ఇక ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే సింపుల్గా అమ్మ అయితే పాల తాలికలు అయితే రెసిపీ చేసేసింది. ఇక ఈ పాల తాలిక రెసిపీ అయిపోయిన తర్వాత ఇక పాలకూర ప తోటకూర పప్పును అయితే చేస్తుంది కదా. ఇక ఆ రెండు కూడా అయిపోయినాయి అంటే ఇక భోజనం అయితే మా నాన్నకు పెట్టాలి. చూసారా, ఇంతే తిప్పుకుంటూ ఉండడమే. లాస్ట్లో కొంచెం పల్చగా ఉంటే ఈ వాటర్ని అయితే యాడ్ చేస్తే చిక్కబడిపోయిద్ది. మామూలుగా అక్కడ ఉన్నప్పుడు ఈ పల్చగానే ఉంది, తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు చూడాలబ్బా అది చాలా థిక్ అయిపోయింది అనమాట. ఎందుకంటే బియ్యం పిండి కదా, అందుకని అట్లా థిక్గా అయిపోయింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, అసలు వేడి వేడిగా తాగితే అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చూసారా, చిక్కగా
చాలా బలం
చాలా అయితే బాగున్నాయి. మీరు కూడా సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక తర్వాత అమ్మ అయితే తోటకూర పప్పును అయితే తాలింపు అయితే పెట్టేసేసింది. మన వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అన్ని వీడియోస్ మంచిగా ఉంటాయి, మీకు యూస్ఫుల్గా అనిపిస్తాయి. ప్లీజ్ మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక దీన్ని తాలింపు కూడా అయితే పెట్టేసేస్తున్నా నేనైతేను. ఇక తాలింపు పెట్టేస్తే ఇక నాన్నకైతే అన్నం పెట్టేసిద్దమ్మ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఎలా అనిపించింది? మీరు కారం అన్నం ఎప్పుడన్నా తిన్నారా? ఎలా అనిపించింది?
పాత చేద్ది అత్త పాత చేస్తుంది.
ఇంకేమైనా వేసుకొని తింటారా? ఇక పాలకూర పప్పు, ఇది తోటకూర పప్పు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అన్నిటికంటే స్వీట్ రెసిపీ అయినా మన ఆంధ్ర పాల తాలికలకి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారబ్బా, అందరికీ ఇష్టమే. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సూపర్ రెసిపీ అండి. ఇక ఉంటాను మరి, మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో వస్తాను. Please like and subscribe. చూసారా, సూపర్గా అయితే ఉందన్నమాట. ఇక నేను ఎలా తింటానంటే ఒక అప్పుడప్పుడు తీసుకున్న ఈ పాల తాలూకు గిన్నెలో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినడం భలే ఉండిద్ది. చిన్నప్పటి నుంచి మా అమ్మ అలా పెట్టేది, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేది అనమాట. చూడండి, ఇక అదే అలవాటు నాకు కూడా. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని సూపర్గా అయితే తిన్నానబ్బా, భలే. మేము తినడానికి ముందే స్వామికి బాక్స్లో తీసేసాము, ఆయన తర్వాతే మేము. ఎందుకంటే అమ్మ స్నానం చేసే చేసిద్ది ఏవైనా సరే. చూసారా, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని సూపర్ సూపర్ టేస్టీ అయిన ఆంధ్ర palatalikalurecipe అయితే అదిరిపోయింది. చూసారా ఎంత తిక్కుగా భలే ఉంది అసలు. మీరు ఎలా చేసుకుంటారో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి, మీకు ఎలా అనిపించిందో.
చూసారా,
చూసారా, నేనైతే తింటున్నాను అనమాట. చాలా అయితే బాగుంది. Thank you.
చాలా బాగుంది. మా అమ్మ చాలా సింపుల్గా అయితే palatalikalurecipe అయితే చేసింది. Super taste.